కేజీ టు పీజీ సిలబస్ రివ్యూ చేశారు జీఓ నెంబర్ వన్ వన్ సెవెన్ని రద్దు చేశాం మెగా డిఎస్సి పిలిచాం తల్లికి వందనం ఇచ్చాం షైనింగ్ స్టార్స్ ప్రోగ్రాం కింద టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి అందరికీ అవార్డ్స్ ఇవ్వడం వాళ్ళని సన్మానించారు మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కూడా పెట్టారు ఫస్ట్ టైం చరిత్రలో అన్ని గ్రామాల్లో గ్రామ సభలో ఒకరోజు పెట్టిన ఘనత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది ఒకే రోజు పెట్టారు అదే మాదిరిగా హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్ అయితే ఒకే రోజు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కూడా పెట్టి విద్యకు ప్రోత్సాహం ఇచ్చారు ఇంకో పక్కన పబ్లిక్ హెల్త్ మీరు చూస్తే ఎక్కువ శ్రద్ధ పెట్టాం ఈరోజు Centre of Excellence for Health Innovation and Diagnostic Centres పెట్టాం ఇంకో పక్కన బిల్ గేట్స్ మెలిండా ఫౌండేషన్ మన రాష్ట్రంలో డిజిటల్ రికార్డ్స్ నుంచి గ్లోబల్ నాలెడ్జ్ని అదే మరి గ్లోబల్ టెక్నాలజీస్ రావడానికి ముందుకు వచ్చారు ఇప్పుడు కుప్పం ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ చేశాం చిత్తూరు జిల్లా ఆరు నెలల్లో ప్రారంభించే కంప్లీట్ చేస్తాం రెండు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ హెల్త్ సెక్టర్లో పెను మార్పులు తీసుకొచ్చి ఎక్కడికక్కడ డిజిటల్ రికార్డ్స్ క్రియేట్ చేసి ప్రివెంటివ్ హెల్త్ అదే మరి రియల్ టైం మానిటరింగ్ క్యూరేటివ్ కూడా ముందుకు పోతున్నాం ప్రివెంటివ్ హెల్త్లో అయితే యోగా ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది నేను ఆ విషయం కూడా మీతో మాట్లాడతాను ఇంకో పక్క Amaravati లో mega global medical city establish చేస్తున్నాం విశాఖపట్నాన్ని కూడా సేమ్ ఒక గ్లోబల్ సిటీ మెడికల్ కోసం ఎస్టాబ్లిష్ చేస్తాం.